ఈ నూతన సంవత్సరములో మరి నూతన శుభాభివందనాలు మీకు తెలియచేస్తున్నాను. ప్రియ రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మరి మీకు శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం మరి ఈ సంవత్సర వాగ్దానాన్ని మనం చదువుకుందాం. జాగ్రత్తగా ఆ మాట మీరు ఆలకించండి. దేవుని వాక్యంలో నుండి ప్రభు మనకిచ్చినటువంటి నూతన సంవత్సర వాగ్దానం సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో చక్కని మాట రాయబడి ఉంది. ఆయన చెప్పి చేయకుండునా అనే మాట. ఆయన చెప్పి చేయకుండునా అని ప్రశ్నార్థకమైనటువంటి ఒక మాట కనపడుతుంది. దేవుడు ఏదైతే మనతో చెప్పాడో దేవుని బిడ్డలారా, దానిని తప్పకుండా చేస్తాడు. హల్లెలూయా. ఆయన ఎన్నడూ మాట తప్పని వాడు. అందుకే వాక్యంలో రాయబడింది, నేను చెప్పి ఉన్నాను దానిని నెరవేర్చెదను, నేను ఉద్దేశించి ఉన్నాను దానిని సఫలపరుస్తాను అంటాడు. మరొక చోట నేను చెప్పిన మంచి మాటలు నెరవేర్చే దినములు వచ్చుచున్నవి అని చెప్తాడు. ఇంకొక చోట నేను చెప్పిన మాట తప్పకుండా జరుగును అంటాడు. దేవుని బిడ్డలారా, ఇలా మన జీవితంలో దేవుని యొక్క స్వభావం, ఆయన యొక్క మంచితనం మరి వాక్యములో వాగ్దానాల రూపకంగా మనకు కనపడుతుంది. దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం మరి సంఘమై ఉన్న మనకు ఈ ఒలీవా ప్రార్థనా మందిరం సంఘానికి ప్రభు ఇచ్చినటువంటి వాగ్దానం, ఆయన చెప్పి చేయకుండునా అనే వాగ్దానం. వ్యక్తిగతంగా మీరు మరి వాగ్దానాలు తీసుకున్నారు. మీలో ఎవరికి ఏ వాగ్దానం వచ్చిందో అది మీకు తెలుసు. ఏది ఏమైనా మన చేతిలో దేవుని వాక్యం ఉంది. ఆ వాక్యంలో ఉన్నటువంటి మాటలన్నీ దేవుని నోటి మాటలే. ఆ మాటలు, ఆ వాగ్దానాలన్నీ మన జీవితంలో తప్పక నెరవేరుతాయి. అనుదినము మనం బైబిల్ చదువుతున్నప్పుడు అందులో నుండి, దేవుని నోటిలో నుండి వచ్చే ప్రతి మాట, ఊట, వాగ్దానం మనదే. ఆయన మనకు తండ్రి. ఆయన నోటి మాటలన్నీ మనకు వాగ్దానములే. హల్లెలూయా. అవన్నీ మన జీవితంలో మనకు నెరవేర్చే దేవుడు మన తండ్రి మనల్ని సంతోషపరుస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం ఆయన అంటున్నాడు, ఆయన చెప్పి చేయకుండునా అంటున్నాడు. ఏదైతే నీ జీవితంలో ఆయన నీకు చెప్పాడో ఈ సంవత్సరం మాత్రమే కాదు, ఎప్పుడైనా ఎక్కడైనా మరి సంవత్సరముల క్రిందట నీ జీవితంలో ఏదైనా వాగ్దానం దేవుడు నీకు చేసాడేమో, దాని కొరకు ఎదురు చూసి కనిపెట్టి విసికి వేసారి అలసిపోయి ఇక జరగదులే, ఇది ఏమో దేవుడో దెయ్యమో అనుకుంటూ ఆ రీతిగా నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ విశ్వాసాన్ని సరిచేసుకొని సరిగ్గా లేచి నిలబడి వాగ్దానం కొరకు కనిపెట్టుకునే సమయం ఇది, ఈ నూతన సంవత్సరం. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం నీ పట్ల నెరవేరాలి అంటే అది ఏదైనా కానీ దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలి అంటే ఒక పని నీవు చేయాలి. దానికి జవాబు, ఆన్సర్ వాక్యంలో రాయబడి ఉంది. అదేమిటంటే హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనములో రాయబడిన మాట. అబ్రహాముకు దేవుడు వాగ్దానము చేశాడు. ఏమని? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అనే మాట. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్పాడు అబ్రహాముకి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా విస్తరింపచేస్తాను అన్నాడు. ఇది నిశ్చయం. అయితే అబ్రహాం ఏం చేయాలి? వాక్యంలో రాయబడింది, అతడు ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందెను. హల్లెలూయా. చూసారా? నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపచేస్తానని దేవుడు చెప్తే అబ్రహాం అలానే పడుకొని నిద్రపోలేదు. దేవుని బిడ్డలారా, రాత్రి బగల్ లేచిన కూర్చున్న ఆ మాటను స్మరణ చేసుకుంటూ ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి వాగ్దాన ఫలము పొందాడు. హల్లెలూయా. ఒక చెట్టు మనం నాటితే అది ఏ చెట్టు అయినా దాని ఫలం తినాలంటే దేవుని బిడ్డలారా అక్కడ విత్తనం వేయాలి, అది మొలవాలి, కాపుకు రాయాలి, కాయలు, పిందెలు, పూత, తర్వాత ఆ కాయ ఫలముగా మారాలి. ఎంత టైం పడుతుంది? కాబట్టి దేవునికి కొన్ని సమయాలు ఉంటాయి. కానీ మనలో ఉండవలసింది దేవుని బిడ్డలారా, ఆ మాట నమ్మి, ఆ వాగ్దానాన్ని నమ్మి మొట్టమొదట నీవు నమ్మాలి. అందుకే యేసు ప్రభు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు తన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన అడిగాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముతున్నారా అన్నాడు. నీవు నమ్మితే దేవుని మహిమను చూస్తావు అంటాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటాడు. నమ్మకాన్ని అడిగాడు.
నమ్మిక, నమ్మకం. దేవుని బిడ్డలారా, కాబట్టి అబ్రహాము ఆ మాట నమ్మాడు. మొట్టమొదటిగా దేవుని వాగ్దానాన్ని నీవు నమ్మాలి. రెండవది, దేవుని బిడ్డ ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందాడు. వాగ్దానం నెరవేరక మునుపు దానికి వ్యతిరేకముగా లోకమంతా, ప్రపంచమంతా, మనుషులు, బంధువులు, ఇతరులు అనేకులు శత్రుమూక విరోధముగా లేస్తుంది. దేవుని బిడ్డలారా, ప్రపంచమంతా నీకు వ్యతిరేకముగా లేచి నిలబడుతుంది. నీవు ఒక్కడివే, ఒక్కదానివే ఒంటరిగా నిలబడవలసిన పరిస్థితి. యోసేపు సంగతి మనం ఆలోచిస్తే అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు అతడు పరిశోధించబడుతూ ఉన్నాడు. దేవుని వాక్కు అతన్ని పరిశోధిస్తూ ఉంది. సాతానుడు యోసేపుని శోధిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతనిని పరిశోధించుచుండెను అని రాయబడి ఉంది. కాబట్టి నీ జీవితంలో దేవుని వాగ్దానం నెరవేరునట్లుగా ముందు దేవుని వాగ్దానం మీద నీకు నమ్మకం, రెండవది ఓర్పు, ఆ తరువాత సహనం. సహించుచు, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా. సహించారు, వాగ్దాన ఫలాన్ని పొందుకున్నారు. వారు రాజులై మహారాజులై విజయోత్సవముతో ఊరేగించబడ్డారు, ధన్యులయ్యారు. దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ముందు నిన్ను దరిద్రతలోనికి నెట్టిన తుదకు ఐశ్వర్య తీరాలకు నడిపిస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ సంవత్సరం దేవుడు వ్యక్తిగతంగా నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, మీకు స్తోత్రాలు. ఈ సంవత్సరం మీరు మాకిచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వాగ్దానం నాన్న మా అందరి జీవితంలో నెరవేరునట్లుగా కృప చూపండి. వ్యక్తిగతంగా మా ప్రియులు మీ దగ్గర నుండి ఎన్నో వాగ్దానాలు పొందుకున్నారు. వాటి నెరవేర్పు విషయం నాన్న ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, అందరి జీవితాలలో ఆ వాగ్దానాలు నెరవేరబడినట్లుగా కృప చూపి సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని ఈ నూతన సంవత్సరం ఒక నూతన శుభం, జయం, విజయం అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.